సంబంధించి
నెక్స్ట్ అండి
రైట్
మురళి గారు ఉన్నారండి. ఫ్యాన్కి ఎర్త్ టూ వికెట్స్ డౌన్. మొత్తం ఒక ఇద్దరు మాత్రం ఒకరు పూతలపట్టు ఎమ్మెల్యే ఒక ఆయన తన అసమ్మతి వ్యక్తం చేశారండి. తర్వాత దాడి వీరభద్రరావు మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా రాజీనామా చేశారండి వైసీపీ.
యా బైట్స్ ఉన్నట్టున్నాయి కదా, ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
ఆయన బయటస్ ఉన్నాయి సార్.
నాన్నగారు దాడి వీరభద్ర గారు, అలాగే దాడి జయవీర్ గారు, అలాగే కుటుంబ మా కుటుంబ సభ్యులు, మా అనుచర వర్గం అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. మరి వైఎస్ఆర్ పార్టీని వీడి మా మాతృ సంస్థ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకున్నాం. మరి అందులో భాగంగా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని రేపు వారిని కలవబోతున్నాం. రేపు చర్చించడానికి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది.
కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తలేదు అని చెప్తున్నారు. మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారు. ఒకసారి మమ్మల్ని పిలిపించి పద్ధతి కరెక్టే కాదు, నా యొక్క వ్యక్తిగత కరెక్ట్ లేదన్నది కూడా అడిగి ఉండొచ్చు. చిత్తూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో గెలు వాళ్ళు మీద వ్యతిరేక ఎక్కువ ఉండే వాళ్ళు చేస్తున్నారు, కానీ మా మీద వ్యతిరేక ఏముండదు నాకు అర్థం కాలేదు చేస్తున్నారు. మీరు దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం ఏం చేస్తున్నారు మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాను. ఎక్కడ దళితులు అక్కడ మార్చుతున్నారు తప్ప ఓసీ ఉన్న చోట్ల ఎక్కడ మార్చలేదు చెప్పండి? ఒక్క చోట్ల మార్చలేదు. ఇప్పటి వరకు కూడా పార్టీ మీద నేను గౌరవిస్తున్నాను. పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఆ విధంగా మేము కూడా కలుసుకుంటాం.
పెద్దగా అర్థం కావాల్సిందే ఉంది. దళితులు ఉన్న దగ్గర మాత్రం మారుస్తున్నారు, ఎందుకు జనరల్ సీట్లు మార్చట్లేదు అంటే మేము అంత బలహీనంగా ఉన్నాం కాబట్టి ఇష్టానుసారంగా మారుస్తున్నారు అనేది ఒకటి. ఒకసారి ఇంతవరకు ఐదు సంవత్సరాలు ఒక్కసారైనా మమ్మల్ని పిలిపించి మీ మీద వ్యతిరేకత ఉందని ఏమన్నా మాట్లాడారా? ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎలా చెబితే అలా చేసాం కదా, ఎందుకు ఇప్పుడు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఇది ఆయన అడిగిన ప్రశ్న. మొన్న డొక్కా మాణిక్య ప్రసాద్ ఏం బేలు అని అడిగాడు,
ఒక్కసారి జగన్నితో కలిసే అవకాశం
అపాయింట్మెంట్ ఇప్పించండి అసలు అని అడిగాడు. మొన్న అంతకుముందు ఇంకొక అతను కూడా ఏదో అన్నాడు, ఎప్పుడన్నా మమ్మల్ని పిలిచి మాట్లాడారా అని. ఎవరైనా పిలిచి మాకు ఇదిగో ఏంటి అనేది చెప్పారంటే ఎవరు లేదన్నారు కదా. అలాగే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. పాపం ఇప్పుడు దాడి వీరభద్రరావు గారు ఒక సీనియర్ పొలిటీషియన్ ఆయన, బట్ ఎందుకు ఆయన ఎక్కడ స్టేబుల్గా లేడు.
వీరభద్రరావు మారుతానే మారుతూనే ఉన్నారు అటు ఇటు.
కో పాపం అటు వెళ్తాడు పడిపోతాడు, మళ్ళీ ఇటు వస్తాడు ఇటు పడిపోతాడు, మళ్ళీ అటు వెళ్తాడు అటు పడిపోతాడు, మళ్ళీ ఇటు వస్తాడు ఇటు పడిపోతాడు. ఆయన పాపం ఎక్కడ సరిగ్గా కూర్చోలేకపోతున్నాడు. ఎందుకని ఆయన పాపం ఆయన రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారితో బాగా సాన్నిహిత్యం ఉండేది అతనికి, చాలా సీనియర్ పొలిటీషియన్. బట్ ఎందుకనో ఆయన ప్లేసు, ఆయన కూర్చున్న కుర్చీ ఎప్పుడు సరిగ్గా ఉండటం లేదు. ఏంటి మురళి, ఏంటి అసలు పాపం ఆయన ఏం పేరు ఆయన, ఎంఎం భాషానా, ఎంఎం బాబు, పూతల పట్టు.
బాబు అండి ఆయన పూతలపట్టు ఎమ్మెల్యే.
ఏంటి పాపం ఆ బాబు గారి బాధ ఏంటి, బాబు గారి బా పాపం ఆ బాధలో ఉన్న ఆంతర్యం ఏంటి?
సార్, గత కొన్ని రోజులుగా కూడా చాలామంది విమర్శలు చేశారు సార్. చాలా వ్యూహాత్మకంగా ఓడిపోయే సీట్లు బీసీలకి ఎస్సీలకి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు సార్. ఏళ్ళకి అదే పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంఎం బాబు కూడా అదే మాట్లాడారు సార్. దళితులకు సీట్లు మారుస్తున్నారు, అగ్రవర్ణాలు సీట్లు మార్చట్లేదని చెప్తున్నారు సార్. వైసీపీ పార్టీలో అంటే అది సెల్ఫ్ గోల్ అనొచ్చేమో సార్, మరి నాకు తెలియదు కానీ, ఎందుకంటే ఆయన మన ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఒక నలుగురిని హిట్ వికెట్ చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే తొలి జాబితా విడుదల చేసిన తర్వాత వరుస వికెట్లు పడతాను అనండి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, నెక్స్ట్ వంశీకృష్ణ యాదవ్ అక్కడండి, తర్వాత ఈరోజు బాబు బయటపడ్డాడండి, నిన్న మళ్ళీ దాడి వీరభద్రరావు రాజీనామా చేశాడండి. ఇక ఈరోజు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకల్లా రెండో జాబితా ఒక పాతిక మందితో రెండో జాబితా విడుదల అవుతుందని చెప్పేసి ఆ పార్టీ వర్గాలే సమాచారం ఇచ్చినాయండి. అసలు రెండో జాబితా ఇచ్చిన తర్వాత ఎన్ని వికెట్లు పడతాయన్నది కూడా వేచి చూడాలి సార్. ఎందుకంటే పార్థసారథి మాట్లాడాడు సార్, డొక్కా మాణిక్యవర ప్రసాద్ మాట్లాడారు సార్. ఇలా బాహాటంగా మాట్లాడినటువంటి నాయకులు చాలామంది ఉన్నారండి. ఇంకా అంతర్లీనంగా కుమిలిపోతున్నటువంటి నాయకులు ఎంతమంది ఉన్నారని మనం చెప్పలేమండి. అందుకని ఇప్పుడు మరి కాసేపట్లో రెండో జాబితా కనుక విడుదల అయితే ఎన్ని వికెట్లు పడతాయి, ఎన్ని వికెట్లు నిలబడతాయి అనేది కూడా చూడాలి సార్. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి జాబితా వస్తే కనుక ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారండి ఆ బయటికి వెళ్ళటానికి. వాళ్ళు ఏ పార్టీలోకి వెళ్తారన్నది పక్కన పెడితే, అదేవిధంగా కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక జాబితా వచ్చినా కూడా దాదాపు అటువంటి పరిస్థితే కనపడుతుంది. ఇలా రెండో మొదటి జాబితాతోటే పడినటువంటి వికెట్లతోటే జగన్మోహన్ రెడ్డి రెండో జాబితా విడుదల చేయటానికి దగ్గర దగ్గర పదిహేను రోజులు సమయం తీసుకున్నారండి సార్. కాంట బట్టి ఈరోజు విడుదల చేసే అవకాశం ఉందండి. జాబితాల తయారులోనే ఒక్కొక్కరు తమ యొక్క మనోభావాలు, వారి యొక్క ఆవేదనలు, వారి యొక్క అంతర్గతంలో ఉన్నటువంటి భావాలన్నీ కూడా వ్యక్తం చేస్తున్నారు. మెయిన్గా కూడా ఇక్కడ ఒక కారణం ఉంది సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల పాటు ఏ ఎమ్మెల్యేని కానీ ఏ ఎంపీని కానీ కలవకపోవటం అనేది ప్రధానమైనటువంటి మైనస్ అండి. ఎందుకంటే రీసెంట్గా ఒక ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే మీరు ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చారని అడిగారటండి. అట్లా ఉంటాయి సార్ పరిస్థితులు. సో ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంతమందిని మార్చడం అనేది కూడా ఒక సాహసమే సార్.
ఆయన అడిగాడో లేదో ప్రచారం ఏదో చేస్తున్నారు.
ఎందుకంటే అరవై డెబ్బై మందిని మారుస్తారంట
ఆయన ఆవిర్
సార్. సార్ సార్
పాపం ఆయన ఆ మాట అడిగాడో లేదో కానీ అదైతే ప్రచారంలోకి అయితే బాగా విస్తృతంగా తీసుకొచ్చారంట.
అవును సార్, అవును సార్. అంటే అంతర్గతంగా జరిగి మనకు తెలియదు కదా సార్, కానీ అది ప్రచారం అయితే జరుగుతుంది సార్. రెండోది అరవై డెబ్బై మందిని మారుస్తారని చెప్తున్నారు సార్. ఒక ఇరవై మందికి, పదిహేను నుంచి ఇరవై మందికి అసలు ఆ సిట్టింగులకి స్థానమే లేదంటున్నారు సార్. నిజంగా అదే పరిస్థితి వస్తే కనుక అది కొంత రాజకీయంగా పెను సంచలనం సార్. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికల ముందు గెలుపు గుర్రాలకి అన్వేషించడం, గెలుపు గుర్రాలు తీసుకోవడం అనేది సహజ సిద్ధం. కానీ ఇన్ని మార్పులు చేయటం, ఇంత పెద్ద ఎత్తున మార్పులు, ఇంత పెద్ద ఎత్తున స్థానాలు చేయించేయటం అనేది కొంత సాహసోపేతమైన నిర్ణయం అండి. అయితే ఏదైతే ఐప్యాక్ టీము ఇస్తున్నటువంటి నివేదికల ఆధారంగా ఈ మార్పులన్నీ జరుగుతున్నాయని చెప్పేసి ముఖ్య నాయకులు చెప్తున్నారు. దాని మీద ఈరోజు ఆ డీకే బాబు సిట్టింగ్ ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు ఐప్యాక్ను కూడా ఆయన విమర్శించాడండి. ఐప్యాక్ వాళ్ళు ఎవరికి డబ్బులు ఇస్తే వాళ్ళకి ఫేవర్గా రాస్తున్నారు, ఐప్యాక్ టీం సర్వేల ఆధారం కరెక్ట్ కాదు, మాకు గ్రౌండ్లో ఎమ్మెల్యేలుగా మాకు కొంత గుర్తింపు ఉంది, మేము పనిచేసాం, మాకు వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలుగా మాకు పేరుంది, అవి ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ఇస్తున్న నివేదికలు కూడా తప్పు, ఇచ్చే నివేదికలు ఇచ్చే వ్యక్తులు కూడా వారు అమ్ముడైపోతున్నారని డైరెక్ట్గానే చెప్పాడండి. మరి దీని మీద ఇప్పటికైనా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కొంత పునరాలోచన చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది సార్. మరి ఆయన ఎవరి మాట వినరు అనుకుంటే ఆయనకు ఒక సర్వేల ఆధారంగానూ ఒక నివేదికల ఆధారంగా నేను ముందుకెళ్తారు.
అంటే ఇప్పుడు
ఆయన అధినేత కాబట్టి అల్టిమేట్గా ఆయన ఇష్టం సార్.
యా ఇప్పుడే.